వృద్ధులే ఆమె టార్గెట్. తీయని మాటలు చెప్పి వారితో పరిచయం పెంచుకుంటుంది. పెద్దవారంటే ఎంతో గౌరవం అన్నట్టు తన బిహేవియర్తో బుట్టలో వేసుకుంటుంది. వంట, ఇతర పనుల్లో సాయంగా ఉంటానంటూ నెమ్మదిగా ఇంట్లో పాగా వేస్తుంది. అదును చూసి యజమానులకు ఆహారం, పానీయాల్లో నిద్రమాత్రలు కలిపి బంగారం, నగదు అందిన కాడికి దోచుకుని పరారవుతుంది. ఇలా తూర్పు గోదావరి, kakinada, పశ్చిమ గోదావరి జిల్లాల్లో 18 దొంగతనాలకు పాల్పడింది. గతంలో 10 కేసుల్లో శిక్షపడి జైలుకు వెళ్లినా మళ్లీ అదే తీరు. డీఎస్పీ భవ్యకిషోర్ సోమవారం కేసు వివరాలను రాజమహేంద్రవరంలో వెల్లడించారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అంగర గ్రామానికి చెందిన నడిపల్లి సూర్యచంద్ర చక్ర జగదాంబ అలియాస్ బుజ్జికి వివాహమయ్యి భర్త మరణించాడు. ప్రస్తుతం ఆమె రాజమహేంద్రవరంలోని బొమ్మూరులో ఉంటోంది. వృద్ధులతో పరిచయం పెంచుకొని వారి ఇళ్లలో పని మనిషిగా చేరుతుంది. నమ్మకం కుదిరిన తర్వాత కొన్నాళ్లకు అన్నం, ప్రసాదం, పానీయాల్లో మత్తు మాత్రలను అధిక మోతాదులో కలిపి నిద్రలోకి జారుకున్నాక వారి వంటిపై నగలతో పాటు ఇంట్లోని బంగారం, నగదు దోచుకుపోతుంది. చోరీ చేసిన బంగారాన్ని పలు ప్రైవేటు ఫైనాన్స్ బ్యాంకర్ల వద్ద తనఖా పెట్టి నగదుగా మార్చుకుంటుంది. తూర్పుగోదావరి, kakinada జిల్లాలతో పాటు పశ్చిమ గోదావరి జిల్లాలోని తణుకు, తాడేపల్లిగూడెం తదితర పోలీస్ స్టేషన్లలో కేసుల్లోని నిందితురాలిగా ఉన్నట్టు పోలీసులు వెల్లడించారు. కొంతకాలంగా జిల్లాలో జరుగుతున్న ఈ రకమైన చోరీలపై నిఘా పెట్టిన పోలీసులు ఈ అపరిచిత వ్యక్తితో జాగ్రత్త అని ఆమె ఫోటోతో సహా ప్రకటన సైతం విడుదల చేశారు. ఆగస్టు 18న ఆమె పోలీసులకు చిక్కారు. పలు చోరీ కేసుల్లో జైలు శిక్ష అనుభవించిన ఈమె 2001లో విడుదలైంది. అయినా ఆమె బుద్ధి మారలేదు. తిరిగి అదే తరహా చోరీలకు పాల్పడుతోంది. 6 కేసులకు సంబంధించిన 273.8 గ్రాముల బంగారు వస్తువులు ఆమె నుంచి స్వాధీనం చేసుకున్నట్లు డీఎస్పీ చెప్పారు. ఈ నిందితురాలను పట్టుకోవడంలో ప్రతిభ చూపిన సిబ్బందిని డీఎస్పీ అభినందించారు.